కొంతమంది నాయకులు స్ఫూర్తినిస్తారు, శాశ్వతంగా స్ఫూర్తినిస్తారు. కొంతమంది నాయకులు దేశం కోసం బ్రతుకుతారు, దేశం కోసమే ఆలోచిస్తారు. కొంతమంది నాయకులు స్వార్థం కోసం ఆలోచిస్తూ ఉంటారు, స్వార్థం కోసమే బ్రతుకుతా ఉంటారు. దేశం మెచ్చే నాయకత్వాన్ని ఇచ్చిన వ్యక్తిని గౌరవించుకుంటున్నాం, నివాళులర్పిస్తున్నాం. నాకు ఏ మాత్రం అనుమానం లేదు, భారతదేశం ఉన్నంత వరకు భారతీయుల గుండెల్లో చిరస్థాయిగా ఉండబోయే వ్యక్తి, ఉన్న వ్యక్తి వాజ్పేయి గారని చెప్పి మరొక్కసారి తెలియజేస్తున్నా. అందుకని ఇక్కడ ఆయన స్మృతివనం పెట్టుకున్నాం. ఆయన చూపించిన మార్గం సుపరిపాలన. సుపరిపాలనలో తీసుకొచ్చిన ప్రభుత్వ విధానాలు దేశం యొక్క దశ దిశ ఏ విధంగా మారుస్తాయో మనం ఎప్పటికప్పుడు ఆలోచించుకొని పునరంకితం అవుతున్నాం. కొంతమంది నాయకులు స్ఫూర్తినిస్తారు, శాశ్వతంగా స్ఫూర్తినిస్తారు. కొంతమంది నాయకులు దేశం కోసం బ్రతుకుతారు, దేశం కోసమే ఆలోచిస్తారు. కొంతమంది నాయకులు స్వార్థం కోసం ఆలోచిస్తూ ఉంటారు, స్వార్థం కోసమే బ్రతుకుతా ఉంటారు. దేశం మెచ్చే నాయకత్వాన్ని ఇచ్చిన వ్యక్తిని గౌరవించుకుంటున్నాం, నివాళులర్పిస్తున్నాం. నాకు ఏ మాత్రం అనుమానం లేదు, భారతదేశం ఉన్నంత వరకు భారతీయుల గుండెల్లో చిరస్థాయిగా ఉండబోయే వ్యక్తి, ఉన్న వ్యక్తి వాజ్పేయి గారని చెప్పి మరొక్కసారి తెలియజేస్తున్నా. అందుకని ఇక్కడ ఆయన స్మృతివనం పెట్టుకున్నాం. ఆయన చూపించిన మార్గం సుపరిపాలన. సుపరిపాలనలో తీసుకొచ్చిన ప్రభుత్వ విధానాలు దేశం యొక్క దశ దిశ ఏ విధంగా మారుస్తాయో మనం ఎప్పటికప్పుడు ఆలోచించుకొని పునరంకితం అవుతున్నాం. కొంతమంది నాయకులు స్ఫూర్తినిస్తారు, శాశ్వతంగా స్ఫూర్తినిస్తారు. కొంతమంది నాయకులు దేశం కోసం బ్రతుకుతారు, దేశం కోసమే ఆలోచి.